హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ, welcome back my channel. అయితే ఇప్పుడు ఆడవాళ్ళు పెట్టుకు పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వుల పైన కూడా ఒక పాట ఉంటుందని ఎవరికి ఎక్స్పెక్ట్ చేయరు. అంటే పా పువ్వులు ఎలాంటివి ఉంటాయి, ఏంది ఆ పువ్వులు అల్లేటటువంటి దారం పైన గిట్ట పాట ఉందంటే ఎవరికి నమ్మరు. ఇప్పుడు నేను పెట్టే వీడియోలో కంపల్సరీ అలాంటి పాటనే అనమాట. ఆ పాట గిట్ట మీరు ఎక్కడికిట స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం పదండి.
ఎర్ర జీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
మా ఎర్ర మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచాలమా,
మా ఓమ్మ నిన్నే మన్ననా శని పున సంచారమా,
అమ్మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
మా ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
మా పచ్చదీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
మా పచ్చ మీద పువ్వులు పువ్వులకేమన్నా బేరమా,
మా పచ్చదీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
పచ్చ మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
అమ్మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
మా నల్ల జీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
నల్ల జీర మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
మా నల్ల జీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
నల్ల జీర మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
అమ్మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
రమా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
మా నల్ల జీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
నల్ల జీర మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
నల్ల జీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
నల్ల జీర మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
అమ్మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
మా తెల్ల జీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
తెల్ల జీర మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
మా తెల్ల జీర మీద దారమా దారానికేమన్నా బేరమా,
తెల్ల జీర మీద దారమా దారానికి ఏమన్నా బేరమా,
రమా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా,
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా,
మా అమ్మ నిన్నే మన్ననా శనగ పూల చెంచారమా.
ఓమ్మ నిన్నే మన్ననా శని పూల సంచారమా.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మా వీడియో? మా వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.